మంగళవారం అలాగే శుక్రవారం మనం ఇంటిలో యజమాని కావచ్చు, అలాగే చిన్న పిల్లలు కావచ్చు, కటింగు చేపించకూడదు అని ఒక హిందూ ఆచారం అనేది ఒకటి ఉంది. దానికి గల కారణాలు, మంగళవారం ఇంటి యజమాని కటింగు చేపించుకున్నట్లయితే ఆ రోజు లక్ష్మీదేవి వారమని మన హిందూ శాస్త్రం ప్రకారం చెప్పబడుతుంది. ఆ రోజు కటింగ్ చేపించుకున్న వాళ్ళకి లక్ష్మీదేవి పట్ల అగౌరవం లభిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు మంగళవారం గోర్లు అలాగే హెయిర్ కట్ చేపించకూడదని చెప్తారు. అది తరతరాలుగా వస్తున్న ఆచారం. అలాగే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైన వారం. ఆ రోజు కనుక మనం ఇలాంటి పనులు అంటే హెయిర్ కట్ కావచ్చు, ఆ రోజు గోర్లు తీయడం కావచ్చు, ఇలాంటి పనులు కనుక చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి అగౌరవాన్ని పరిచినట్టుగా భావిస్తారు. అలాగే ఆ మంగళవారం శుక్రవారం ఈ రెండూ చాలా శ్రేష్టమైన వారాలు. వీటిలో మన ఇష్టమైన దైవాన్ని కూడా చూడవచ్చు. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి అత్యంత ప్రియమైన రోజు. శుక్రవారం రోజు మనం ఇంట్లో తలస్నానం, మంగళవారం రోజు తలస్నానం చేయడం అత్యంత శ్రేష్టమైన పని. ఆ రోజు పెద్దలు చిన్నపిల్లలకి చెప్పే సూచనలు మనం జాగ్రత్తగా చూస్తే మంగళవారం రోజు ఖచ్చితంగా తలస్నానం అనేది ప్రతి ఇంటిలోనూ చేయాలి. అలాగే శుక్రవారం రోజు కూడా ప్రతి ఇంటిలో తలస్నానం అనేది చేయాలి. ఇలా చేయడం వల్ల మనకు ఉన్న అరిష్టాలు అన్నీ తొలగి ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షం వల్ల ఇంట్లోకి ధన ప్రవాహం అనేది జరుగుతుంది. అలాగే మీరు యజమానులవుతే మీ పిల్లలకు మంగళవారం రోజు అలాగే శుక్రవారం రోజు హెయిర్ కట్ అనేది నిషిద్ధం కనుక ఈ రెండు మాటలు, అలాగే గోర్లు కూడా కత్తిరించడం నిషిద్ధం కనుక మీరు చిన్నపిల్లలకు చెప్పే బాధ్యత అనేది ప్రతి ఒక్క తల్లి తండ్రులది. వాళ్ళు ఇప్పుడే మీరు ఏం చెప్పినా తెలుసుకుంటారు, భావి తరాలకు వాటిని అందజేస్తారు. ఆ విధంగా ఇంట్లో ధన ప్రవాహం అనేది జరుగుతుంది, మీరు హ్యాపీగా ఉంటారు.